పరిశీలించుకోవాలి. మనం ఎంతకాలం చిన్నప్పటి నుండి చచ్చే వరకు నేర్చుకోవాల్సిందే. నేర్చుకోవాలా, నేర్చుకున్న దాని ప్రకారం జీవించాలి. మన అంశభాగం ఈరోజు కాకులు నేర్పిన పాఠం. ఏం నేర్పిన పాఠము? కాకులు నేర్పిన పాఠం. కాకులు నేర్పిస్తాయా? కాకులు నేర్పిస్తాయా పాఠము? ఏం తెలియదు మనకి కదా. అలాగే కాకులు నేర్పిస్తాయి, జంతువులు నేర్పిస్తాయి, పక్షులు నేర్పిస్తాయి. ఒక్కొక్క దాని గురించి చెప్పడానికి ఎన్నో గంటలు చెప్పినా సరే అట్లా ఉన్నాయి దేవుని మాటలు. కాకులు నేర్పే పాఠం. మనము మనుషులు చెప్పండి, కాకులమా మనుషులమా అన్నా? అని అంటారు కదా, అని అంటారు కదా. మనం నేర్చుకున్నాం. ఆయన చెడ్డదాన్ని కాదు చూస్తాం మనం. ఆ మాట అంటే అసలు బాధపడతాం. ఏంటంటే కాకి చెడ్డదేనా? కాకి చెడ్డదేనా? ఏమనే మొదటి కాకి అరుస్తుంది, దాని లక్షణం. అరిచే కాకి, తర్వాత తిరిగే కాకి, తర్వాత అపవిత్రమైనటువంటి వస్తువులు వస్తువు మీద వాళ్తుంది. ఇదే అనదు, అదే అనదు, అన్నిటి తింటది. అది తిరగని చోటు అసలు లేనే లేదు. కాకి అరుస్తుంది ఎక్కువ శాతం. మరి అలాంటి దానికి కూడా మంచి స్వభావం ఉంది అంటే ఉంది కాకి. చూడండి, మరి దేవుడు కూడా ఏం చెప్తాడు మనకి? ద్వితీయోపదేశ కాండములో, ద్వితీయోపదేశ కాండములో 4వ అధ్యాయము, 4వ అధ్యాయము వచనము 9, 10 చదువుకుందామండి. అయితే
నువ్వు జాగ్రత్త పడుము.
నువ్వు జాగ్రత్త పడుము.
నువ్వు కన్నులారా చూచిన వాటిని.
చాలు, చాలు. వీళ్ళు కూడా నోరు లేరని అందరూ కూడా నోరు మూసుకున్నారు. నేను పలుకుతాను మొదట, తర్వాత మీరు కూడా పలకండి. మీరు బైబిల్ ఉన్నోళ్ళు చూసి చదవండి, బైబిల్ లేనోళ్ళు నేను పలికినట్టు పలకండి. అయితే నీవు జాగ్రత్త పడుము. అందరూ, అందరూ, ఆగు, ఆగు. అందరూ అనాలి ఒకటిసారి. అయితే అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కనులారా చూచిన వాటిని మరవకుండునట్లును అవి నీ జీవిత కాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లు నీ మనస్సును బహుజాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా, యెహోవా నా యొద్దకు ప్రజలను సమకూర్చుము, వారు ఆ దేశం మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకొని తమ పిల్లలకు నేర్పునట్లు వాటికి నా మాటలు వివరించెదనని ఆయన నాతో చెప్పిన దినమును గూర్చి వారికి తెలుపుము. చూశారండి, దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే నేర్చుకోవాలని కోరుకుంటున్నాడు. మొట్టమొదట మనం నేర్చుకోవాలి కదా, మనం నేర్చుకోవాలి. పిల్లలే మనకు నేర్పిస్తారా, మనమే పిల్లలకు నేర్పిస్తామా? ఏమా, పిల్లలే మనకు నేర్పిస్తారా, పిల్లలకి మనం నేర్పియాలనా? మనం నేర్చుకున్న తర్వాత మనం నేర్చుకున్నది, మనం చేసింది, మనం చూసింది, మనం విన్నది, మనకు జరిగింది పిల్లలకు నేర్పాలట, పిల్లలకు తెలియజేయాలట. మన జీవితంలో మనకు సంభవించినవి ఉంటాయి కదా, అక్కడక్కడ మనకు సంభవించిన కార్యాలు, దేన్ని బట్టి ఏం జరిగింది, దేన్ని బట్టి ఏం మేలు జరిగింది, ఏం కీడు జరిగింది, ఇవి కూడా వాళ్ళకి వివరించాలి. దేవుడు ఎంత మంచి మాట చెప్తాడు, చాలా అద్భుతమైనది. కాబట్టి మీరందరూ చాలా జాగ్రత్తగా వినాలి. అయితే నీవు జాగ్రత్త పడుము అన్నాడు. ఎవరు? మొదట నేను జాగ్రత్త పడాల, తర్వాత మీరు కూడా జాగ్రత్త పడాల. జాగ్రత్త పడు. నీవు కనులార చూచిన వాటిని, నీవు కనులార చూసిన వాటిని, అమ్మ నీవు చూసిన వాటిని, అయ్యా మీరెవరు చూశారో ఏం చూసినారో వాటిని చూసిన వాటిని మరవకుండునట్లును అవి నీ జీవిత కాలమంతయు, అవి నీ జీవిత కాలం అంతటా. ఎంతకాలము? జీవితకాలం అంటారు. రిటైర్మెంట్ ఉందా?
దేవుని పిల్లలకి ఏ ఉద్యోగానికైనా రిటైర్మెంట్ ఉంది కానీ దీనికి రిటైర్మెంట్ లేదు. రోగంలో కూడా దేవుణ్ణి స్మరించాలా. నాకు ఒక 4 రోజులైంది, బాగా జలుబు జ్వరము బాగా మనిషి నలిపేస్తుంది. నలిపేసిన లేస్తాను, మళ్ళీ అట్టడం పడతాను, లేలేకపోతున్నాను. అయినా కానీ లేచి నిన్న వచ్చిన, ఈరోజు రాత్రి వచ్చిన తెల్లవారుజామున. అట్లా చేయంటున్నాడు. అసలు నీ ప్రాణం పోయే వరకు దేవుని స్మరణ ఉండాలట. అట్లా నువ్వు జీవితకాలం అంతయు ఏమైనా నీ జీవితకాలం అంతా నీ హృదయంలో ఉండి తొలగిపోకుండానట్లును నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకోవాలా. నీ మనస్సును, నీ మనస్సును, నీ మనస్సు, నీ మనస్సు, నీ మనస్సు, మనందరి మనస్సు అటు ఇటు పోకుండా చూసుకోవాలా. మనసు అట్లా పోయిందనుకో ఇంకా లాభం లేదు, అటు పోయిందనుకో అయిపోయింది. ఒక బండి, రైలు బండి కమ్మి మీదనే పోతుంది కదా, కమ్మి మీద పోతుందా భూమి మీద పోతుందా? కానీ లైన్ తప్పితే ఏమవుతుంది? మొదటి పెట్టె తప్పింది అనుకో, వెనక పెట్టెలు అన్ని దాని వెంట అన్నీ తప్పిపోతాయి. దేవుడు కనికరిస్తే ఒకవేళ మిగతా పెట్టెలు బ్రతుకుతారు, మిగతా వాళ్ళు పడిపోయిన పెట్టెల్లో ఉన్న మనుషులు చచ్చిపోతారు, అపాయం జరుగుతుంది. బండి అయినా ఏదైనా సైకిల్ అయినా మోటార్ సైకిల్ అయినా క్రమం తప్పితే పోతాం అంతే. అందులో నీ మనసు అటు పోకుండా చూసుకో. ఇద్దరు స్నేహితులు ఉన్నారట, ఇద్దరు స్నేహితులు రోజు ప్రార్థన పోదాము అనుకున్నారట. రోజు ప్రార్థన పోదాము, నువ్వు నేను ఎప్పుడు దేవునితోనే ఉండాలా అని అనుకున్నారట. అనుకొని ఉదయం ప్రార్థన ఖచ్చితంగా పోవాలని చెప్పినోడు పొలానికి పోయినాడట. ఎక్కడ పోయినాడు? చెప్పినోడే పోయినాడట పొలానికి. ఆ విన్నోడు ఏం చేశాడు? మనం ప్రార్థన పోదామని కదా, వాడు ఇక్కడ వచ్చినాడు. ఇప్పుడు చర్చికి వచ్చినట్ల పొలానికి పోయిన వాడు వచ్చినట్ల రానట్ల. చర్చికి రావాలనుకున్నవాడేమో పొలానికి వెళ్ళాడు, పొలానికి వెళ్ళాలనుకున్నవాడేమో చర్చికి వచ్చినాడు. ఎవరున్నట్ల చర్చిలో? పొలానికి వెళ్ళాలనుకున్న వాని మనసు ఏమో చర్చి మీదకి వచ్చింది, మందిరానికి వచ్చింది, ఇక్కడ వచ్చినాడు. ఈయన మనసు ఎక్కడ పోయింది? పొలం. అక్కడ ఉండి ఇప్పుడు నేను దేవుని స్మరిస్తానంటే అది అంగీకారం కాదు, దేవునికి ఇష్టం కాదు. కాబట్టి మనసు అటు పోయిందనుకో పోతాము అక్కడే. మనసు అటు పోయిందనుకో చాలా ప్రమాదం ఉంది అని అర్థం. నేర్చుకోండి జాగ్రత్తగా, నా మాటలు వినండి. నా మాటలు వింటే మీరు అద్భుతమైనటువంటి మేలు పొందుతారు. ఇక్కడ ఈ భూమి మీద మీరు ఎంత తాగాలన్నా ఎంత కావాలో అంతే ఇస్తాడు, ఎక్కువ దొరకదు. ఒకవేళ దొరకాలనుకుంటే అది ఇంక ముందే కూడా పోతుంది.
ఎంత తనలాడితే అంత ప్రమాదం. ఇప్పుడు సంపాదనకి ఎక్కువ ప్రయాసపడతారు. ప్రయాస పడి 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 లాస్ట్కు ఇక చిల్లి గవ్వ కూడా ఉండదు. అందుకనే దేవుడు చెప్తాడు, దేవుడు చాలా గొప్పవాడు, మన ప్రయాసకు తగినట్లు ప్రయాసపడాల. అధికమైన ప్రయాస ఆశపడు కానీ దురాశ పడవద్దు. కాబట్టి దీనికి ఇంత ప్రయాసపడతామని లాభం లేనిది, కానీ శాశ్వతమైనటువంటి దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాన్ని పోగొట్టుకోకుండా కాపాడుకోవాలి. నేను, నీవు అంటే హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని, 10వ వచనం, నిలిచి ఉండగా యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము. వాళ్ళందరినీ నా దగ్గర కూర్చు అన్నాడు. అందరు రాని వారు ఆ దేశం మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలా?